ప్రభు అయిన యేసు సదా తోడుగా ఉండి మేలు చేసే దేవుని నామంలో షిమ్ములు పలుకుతూ నేటి బంగారు ధ్యానంలో కొన్ని జీవిత సత్యాలని ఆత్మ సత్యాలని తెలుసుకుంటూ మరి దైవ భయము అనే టాపిక్ మీద మరి వివిధ భక్తుల యొక్క తలంపుల్ని మరి సేకరించి మీతో అందిస్తానికి ఇష్టపడుతున్నానండి మనకు నిన్నటి మన ఆలోచన పరిమాణమే ఈరోజు నేటి ఆలోచనలు ఉంటాయి రేపటి జీవితాన్ని కూడా సృష్టిస్తాయి అందుకని మనం ఏ రోజుకా రోజు అనుదిన ఆహారంతో మనం మంచి ఆలోచనలు పోషించుకోవడం చాలా అవసరం వైద్య నిర్లక్ష్యం వల్ల రోగి మరణిస్తాడు ఇంజనీర్ నిర్లక్ష్యం వల్ల కట్టడాలు కూలిపోతాయి ఆఫీసర్ నిర్లక్ష్యం వల్ల పని కుంటు పడుతుంది నిర్లక్ష్యం వల్ల మరి తరగతి విద్యార్థులు నాశం అవుతారు కానీ బైబిల్ జ్ఞానము కరువైతే మన కుటుంబాలు మన సమాజము నశించిపోద్దు కనుక పరిశుద్ధ గ్రంథాన్ని శ్రద్ధతో పఠించుతూ ప్రార్థించుతూ విశ్వాస జీవితాన్ని సహవాసంతో సాగిపోవాలని నేర్చుకోవాలి మరి ఆధైర్యం ఆవరి ఆవరిస్తుందని అనుమానం వస్తే సరే ఎంత మాత్రం ఉపేక్షించక మగ్గలో తుంచేయాలి ఆ ధైర్యాన్ని ఎప్పుడూ రానివ్వద్దు మనిషికి మనిషికి తేడా అనేది ఆస్తిలోను అంతస్తులోను కులంలోను మతంలో ఉండదు తేడా అనేది మన మనసును బట్టి మన మతెంతో మన గత అంతే ఉంటుందనే గ్రహించుకొని మన మనసులని ఎవరి మనసు దేవుని మీద ఆనుకుంటుందో వారిని పూర్ణ శాంతితో ఉంచుతాడు విభేదాలు లేకుండా అందరినీ సమదృష్టితో చూడగలడు అయితే చినుకంత అనుమానం ఏ బంధానైనా ప్రమాదమో మరి సముద్రమంత ప్రేమ ఉన్నప్పటికీ ద్వేషానికి దూరంగా ఉండటం చాలా అవసరం నలుగురికి పంచితే జీవితం నలుగురిని పెంచితే జీవితం నలుగురిని బాగు చేస్తే జీవితం నలుగురిని నలుగురు బాగుపడితే జీవితం నలుగురు మెచ్చుకుంటే జీవితం నలుగురు వచ్చిపోతే జీవితం నలుగురి మధ్య చదిపోతే మంచి జీవితం నలుగురిని మోసుకెళ్ళే వారిని సంపాదించుకుంటే జీవితం ఇవన్నీ జీవితాన్ని మరి సుఖమయం చేయాలంటే ప్రభు దగ్గర నిత్యత్వం జీవించాలంటే మనము నలుగురిలో మంచి చేస్తూ జీవించడం చాలా అవసరం ఈ అనుభవాలు మనకు చాలా చాలా స్ఫూర్తినిస్తాయండి అది కొంచెం ఆలోచించుకుంటే చక్కని తలంపులు మన హృదయాన్ని ధైర్యపరుస్తాయి అయితే ఆశ్రయం ఇచ్చే వాడి వాడిని చూసి తలకెక్కకుండా ఉపదేశం ఇస్తే మొహం తిప్పుకోకుండా గౌరవం చూపితే బాధ చదువుకోవడం ఉపకారం చేస్తే గర్వం ప్రదర్శించటం విశ్వాసం చూపిస్తే వెన్నుపోటు పడటం క్షమం చూపిస్తే బలహీనం అనుకోవడం ప్రేమను చూపిస్తే మోసగించటం ఆ రకంగా ఎదురు తిరిగేటువంటి మనస్తత్వం మనలో ఎప్పుడు రానియకూడదండి మరి భక్తుల మాదిరి ఆపకూడదు చక్కటి మాట శత్రువులు తరిమినా అరణ్యంలో ఉన్న దావిదోలే స్థుతించడం ఆపవద్దు భక్తి జీవితం నాకు ఎన్ని ఆటంకాలు వచ్చినా దానియాల ప్రార్థనా జీవితం ఆపవద్దు పరిచయంలో ఎన్ని ఆటంకాలు వచ్చినా పేతృ వ్యూహాల వలె దేవుని బోధన ఆపవద్దు అభ్యంతరాలు ఉన్నా పౌల వలె ఆపవద్దు ఆస్తులు పోయినా సమస్తం కోల్పోయినా యోగు వలె యథార్థంగా జీవించడం ఆపవద్దు లోక లోక హెళం చేసినా తృణీకరించినా ఆటంకపరిచినా నేహం ఎవలే ప్రభు పన్నే ఆపవద్దు మరణం ఎదురైనా మొద్దుకెవలే దేవుని ఆజ్ఞలు పాటించటం ఆపవద్దు మరి ప్రాంతాలు మారిన వ్యాపారంలో ఉన్న లూదియా వలె ఆరాధించడం ఆపవద్దు శరీర కోరికలు వెంబడించినా యోస్పు వలె పవిత్రంగా జీవించడం ఆపవద్దు అగ్నిగుండం లాంటి శ్రమలు ఎదురైన షండ్రవేషక అభిన్నుల వలె దేవుని కొరకు జీవించటము ఆపవద్దు ఎవరు భాగ్యవంతులు అంటే మరి దయాభిని కలిగిన వారు కష్టాత్యతం అనుభవిస్తూ క్షేమంగా బతికేవారు చురుగ్గా ఉండేవారు దేవుని సరిలో నిలిచేవారు ఉత్తమ ప్రతీకారం చేసి వెదజల్లి దరిద్రకి ఇచ్చేవారు క్రీస్తు విషయం నిందలు భరించేవారు దీనిని అనుసరించి రాజు దగ్గర జ్ఞాన వివేకంగా ఉండే సేవకులు దుష్టత్వ దుష్ట జీవితం కలిగిన మరి భా భాగ్యవంతులు ఏమాత్రం కాలేరు ఈ రకంగా మనము మన మన కలిగిన భయాలన్నిట్లోంచి ఆయన తప్పించే దేవుడు మరి మనం ఆశీర్వాదకరంగా జీవించడానికి మనం ఇష్టపడాలి దేవుని యొక్క తలంపుల్ని మనం మనసులు నిండా ఉంచుకొని మరి పవిత్ర జీవితం జీవించడానికి మనం ఎప్పుడు కూడా ఇష్టపడుతూనే ఉండాలి మరి ప్రభు మనకి ఎన్నో మంచి మంచి అవకాశాలు ఇస్తూ మరి మంచి తల్లిదండ్రులని మంచి స్నేహితులు ఇచ్చినందుకు ముతించాలి మన మన తల్లి మన కన్న తల్లిదండ్రులు ఇస్తున్నారో ఆలోచించకుండా వాళ్ళకు మనం ఏమి ఇస్తే సంతోషపడతారో ఆలోచించాలి నలిగినంత మాత్రాన కరెన్సీ నోటు విలువ తగ్గిపోదు ఓడినంత మాత్రాన మనిషి జీవితం ఆగిపోదు మన జీవితంలో ఎవరికి తక్కువ చూడకూడదు ఎందుకంటే రూపాయి పెన్ను కూడా ఐదు కోట్ల చెక్ రాస్తుందట పడిపోతా ఉన్న భయపడితే నరక రాదు ఓడిపోతా ఉంది భయపడితే విజయం రాదు ప్రయత్నిస్తూ పోతే మరి ఫలితం అదే వస్తుంది అయితే ఈ దినాన మంచి టాపిక్ దేవుని భయము గురించి తెలుసుకుందాం భయం గురించి పరిచయం ప్రపంచంలో ఏ ప్రాణ భావోద్వేగాలతోటి భయం అంటూ ఉంటూనే ఉంటుంది ఎవరు ఎప్పుడు ఎందుకు భయపడతారో చెప్పలేము మరి ఆసక్తి కోరిక అజ్ఞానం వల్ల కూడా పతనం తప్పదు మరి సుగుణశీలులే జీవించాలి అని అందరూ చెప్తారు నిర్ణయం మరి నిర్ణయం మంది అధర్మంగా మరి తప్పు చేస్తే భయం కలుగుతుంది వాస్తవంగా జీవిస్తే భయం ఉండదు మరి జయము మరి ఉత్సాహకరంగా మనం జోత్సాహంతో ఉండాలంటే భయం చూడాలంటే ఎవరైనా భయభక్తులు బహు ధైర్యం పుట్టిస్తుంది కనుక ఆయన ఆశ్రయించటం మేలు భద్రతకై భయం మరి గమనించుకోవాలి ఆకలి మరి ఆకలి భయం తోటి ఆహారం పుట్టిందట భద్రతకై మరి ఈ రకంగా ఎన్నో మార్పులు మనకి భయం వల్ల కలుగుతాయి సమయపాలన కావాలి భయపడరాదు క్రీస్తు విశ్వాసి భయపడి దిగులు పడరాదు సుమి బైబిల్ నందున నాయమగ వాగ్దా నమ్ములు కలవు భయపడ గులు జయముగలుగా మూడు వందల అరవై ఆరు కలవు ఏడాది పొడుగున భయపడకు నిరాశ పడకు అని చక్కటి పాట దేవదాసాయ గారు రాశారండి మరి దేవుని స్వంతరించుకుని దేవుని వాగ్దానాలపై మనం జీవించడం కూడా నేర్చుకోవాలి భయం నుండి విడుదల కోరుకుంటారు గుర్తును పొందగలమా మరి భయము కలవరము మనకి ఎప్పుడు క కవలవల అట భయము కలవరము ఇవి మనకు దూరంగా ఉంచుకోవాలి మరి మన వ్యాపారంలో నష్టం అవుతుందా మనం ఫ్యూచర్ ఎలా ఉంటుంది బిడ్డలు ఎలా ఉంటారు మనకు నష్టాలు జరుగుతాయా అది నిద్రమాతలం పాడు చేసుకునేమో బాధ ఆరోగ్యం పాడు చేసుకునే వాళ్ళు ఎంతో మంది ఉంటున్నారు ఈ రోజుల్లో సౌందర్యం కోసం కోల్పోతామని భయపడే వాళ్ళు మరి గాయకులు గొంతు పోతుందేమో వాడుకోరేమో అని భయం కానీ నేను ఒకసారి చెప్పాను ఎల్ఐసి లైఫ్ ఇన్ క్రైస్ట్ ఎల్ఐసిలు తీసుకుంటూనే ఉంటారు మనం మాత్రం క్రైస్తవులంగా ఎల్ఐసి ఉంచుకోవాలి లైఫ్ ఇన్ క్రైస్ట్ లైఫ్ ఇన్ క్రైస్ట్ ఎల్ఐసి అయితే మరణం తర్వాత బిడ్డలు మరి ఈ రకంగా ఆలోచనలతోటి మనం మనసు పాటు చేసుకోకుండా మరి సమాధి తోట అంటే భయం దయ్యం అంటే భయం ఎన్ని భయాలకు శాంతి పోగొట్టుకోకుండా మరి రక్తం చూస్తే భయం కారు చీకటి ఉంటే భయం ఇవన్నీ భయాల నుంచి పలు భయములు బలముగ చుట్టుకున్న నీవు అభయం ఇచ్చావు విడుగుని ఎడబైన వాగ్దానం ఇచ్చావు నా వాగ్దానం పట్టుకుని పోదాం వృద్ధాప్యమో వల్ల అనుభవాలు అన్నిటి నుంచి దూరం చేసుకుందాం ఆయన నలభై ఒకటో కీర్తనలో నీకుడు చేయి పట్టుకుంటున్నాను నేను నేను ఆదుకున్న దేవుడు నేనే భయపడకు అని చెప్పి ఎంతో చక్కటి మాటలు ఏషియా నలభై ఒకటి ఎనిమిది నుంచి వరకు ఉన్నాయండి అయితే మరణము యొక్క బలము గల వారికి జీవితం అంతా విడిపించటకు రక్త మాంసంలో పాలుపాడేదని చెప్పారు మరి విశ్వాసైన భయాలు ఉంటాయి కాబట్టి మరి ఏసు రక్తం అని చెప్పుకోవాలి అన్ని నామములు కదా పరిణామం ఏసు నామం పలకాలి ఏసు రక్తం పలకాలి మరి భయభక్తులపై జయం భయభక్తులు ఉంటే మనం జయ జీవితం జీవిస్తాం మరి కిపేల యాభై ఆరు మూడులో నాకు భయం సంభవించే తమ నేను నిన్ను ఆశ్రయించుతున్నాను ఎంత మంచి అభయం అండి భయం వచ్చినప్పుడు ఆయన ఆశ్రయించే అనుభవం కావాలి నేను భయం రాగానే క్రీస్తు అనుకుంటే అవసరం మరి ఒక ఒకరికి డబ్బులు ఇచ్చి దాచిపెట్టమంటే మనం మళ్ళీ నమ్ముతా ఉనే కదా మరి పరలోకం తండ్రిని మనకు మన జీవితం నూతన జీవితం నిచిచిత్వం నిజత్వంలో మనకి అవకాశం ఇస్తున్నాడంటే ఎంతగా నమ్ముకోవాలి మనం అంతగా నమ్మదగిన సహాయకుడు కూడా మనకు మరి బిలీవింగ్ అండ్ ట్రస్టింగ్ కూడా తేడా ఉంటుందండి బిలీవింగ్ వేరు ట్రస్టింగ్ వేరు విశ్వాసని మరి విశ్వాస విశ్వాసంగా ఉండటం ఆశ్రయించడం ఈ రెండు కూడా వేరే వేరే తేడాలుగా మనం క్లీన్గా గమనించుకోవాలి సమస్యలను సమస్యలు పరిష్కరించగలిగిన శక్తి మధ్యను ఆశ్రయించాలి భయం సైతాన్ని పెట్టే అనుభవమే మరి సైతం జయించాలంటే మనం ఏసు రక్తాన్ని ఏసు నామాన్ని వాడాలని చెప్పుకుంటున్నాం కదా భయాలన్నీ పోగొట్టుకోగలం అయితే నేను మార్గం సత్యమైన అసలు మార్గం గుండానే వెళ్ళటానికి ఆయన రక్తం ద్వారా విమోచితాన్ని మనం ఎప్పుడూ నమ్ముకోవాలి కీడుగిన భయము దూరమైపోవాలి దుర్వార్తకు జడియడం అని చెప్పి ఉంటారు తర్వాత తొంభై ఒకటి పదమూడులో కూడా సింహంలో నాగపూ ఎడగదొక్కదవు అని చెప్పి ఉన్నారు ఏ తెగులు నీ గుడారం సమీపించదు అందుకని మనం ఆ వాగ్దానాలన్నీ అభయం చూసుకోవాలి చక్కటి ఇరవై మూడు క్రితంలో గడాంతకరపు లో సంచరించినా ఏ అపాయం భయపడని చెప్పాడు ఏ అపాయం భయపడను అదే మాట అండి అది ఎంత అభయం ఇచ్చే మాట అయితే మా అత్తాయి పద్దెనిమిది పద్దెనిమిదిలో ఇద్దరు లేక ముగ్గురు కలిసి ప్రార్థిస్తే దేవుడు తోడుగా ఉంటాడు ఆయన మనకి పిలిస్తే పలికే దేవుడు ఉన్నాడు మన స్వస్తి ఇచ్చేవాడు ఒక చక్కటి వాక్యం ఉందండి ఒక నేను ఇద్దరు ముగ్గురు మంచి భక్తుల యొక్క సందేశాలని నేను గమనించుకుని కొంత సమీక్ష సమీక్షించాను మత్త పది ఇరవై ఎనిమిదిలో చక్కటి మాట మరియు ఆత్మను చంపనేరక ఆత్మను దేహం నశింపచేయు వారికి మిక్కిలి భయపడండి మిక్కిలి భయపడేది ఏంటంటే ఆత్మను శరీరాన్ని నశించేసేవాడు అంటే లో లోకానుసారమైనటువంటి ఆ శక్తులకి మనం జడిసిపోక నశించే వాళ్ళని మనం దూరం చేసుకుని మన ఆత్మను పోషించుకుని దేవుని ఆశ్రయించడం మంచిది అర్థం భయపడకూడదు అని వింటూనే ఉంటాం ఫియర్ మూడు వందల అరవై సార్లు ఉందనుకున్నాం కదా రోజుకొకసారి మనం ఆలోచించుకోవాలి కొన్ని విషయాలు భయపడతాం మరి కొన్ని విషయాలు భయపడకుండా ఉంటాం కొన్ని భయపడకుండా ఉండేది భయపడేది ఏంటంటే పాపానికి భయపడాలి భయపడకుండా ఉండేది దేవుని యొక్క అభయమైన వాక్కులు వినే భయపడకుండా బతకగలం ఇది ఒక పదవ తారీ పదవ కీర్తన సారీ మత్య పదోధ్యాయం అట థియలాజికల్ చాప్టర్ అన్నారు విశ్వాసం ఎలా ఉండాలో క్లియర్గా రాయబడింది సుష్యులు ఇద్దరిద్దరిని పంపించాడు కదా హెచ్చరికలు చెప్పాడు దాంట్లో ఫియర్ నాట్ భయపడదు భయపడాలి ఆత్మ ఆత్మను దేహమును చంపు వరకే భయపడాలి చివరకు దేవునికే భయపడాలి సోల్ డెత్ అంటే ఆత్మంగా మరణించడం ఫిజికల్ డెత్ శారీరకంగా మరణించడం భయపడవద్దు భయపడము ఈ నాలుగు మాటలను మనం జానిద్దాం అయితే మరి భావ గర్భితంగా ఉన్నాయి మాటలు దేవుని మాటలే నోటితో వచ్చిన మాటలే చాలా చాలా అర్థవంతంగా ఉంటాయి క్రీస్తు మాటలు అయితే మనకు భయం ఎలా వచ్చింది అది కన్నా మూడు ఎనిమిదిలో దేవుడు సృజించినప్పుడు ఆదా మహాబులకు ఎప్పుడు భయం తెలియదు వాళ్ళకి సలు సర్ప మోసం చేశాక ఆదా ఎక్కడున్నావు అని అడిగినప్పుడు దిగంబరిపై దిగంబరిగా ఉన్నాను కనుక దాక్కున్నాను అన్నాడు దేవుడు సన్నిధిని చూసి దాక్కున్నాడు తను తానుగా దూరం అయ్యాడు కానీ దేవుడేం దూరం చేసుకోలేదు అయితే పాపం చేసినందున వారు భయపడి తాక్కున్నారు భయం రావడం కారణం ఏంటి అక్కడే భయం ఆరమైంది ప్రపంచంలో అజ్ఞాతిక్రమే పాపం కనుక విశ్వాసం మనం భయం తప్పదు ఇస్రాని వాళ్ళు అప్పుడు కూడా మరి ముందు చూస్తుందేమో సముద్రం ఉంది వెనకేమో ఫరస్ ఫరోజ్ సైన్యాలు ఉన్నాయి వాళ్ళు ఎంతో భయపడ్డారు కానీ అప్పుడు మరి మోసే ఉరకుండండి బీ స్టిల్ అండ్ నో ద టైమ్ గాడ్ అన్నాడు మీరు నిబ్రంగా ఉండండి అని ఆ కర చాచి ఆ పాయాలు చేయడం ఎంత అద్భుతమైన దేవుని అండి టెన్ కమన్మెంట్ సినిమాలో ఆ సీన్ ఎంతో అద్భుతమైన సీన్ అండి అయితే మూలమైతే పాపమే ఆ భయం నాకు ప్రాయశ్చిత్తం కావాలి పండు తిన్నాక వాళ్ళు ఆత్మీయంగా చనిపోయారు దేవుని సన్నిధి సహవాసం పో మామూలుగా చనిపోవడం కాదు పండు తిన్నారు కానీ ఆత్మీయంగా చనిపోయారు మనం కూడా ఆత్మీయంగా చనిపోయామని గ్రహించుకోలేకుండా ఉన్నామా మరి కుష్టివాడికి స్పర్శ తెలియదు అలాగే మనకి పాప మీద సెన్సిటివిటీ లేకపోతే మనం పాపం కుష్టితో ఉన్నట్టే గుర్తుపెట్టుకోవాలి చాలా పవిత్రంగా జీవించడానికి ఇష్టపడాలి ఫీ ద ఫీర్ ఆఫ్ యువర్ ఫ్యూచర్ సహజమే కానీ జాబ్ సిట్యుయేషన్స్ మెడికల్ రిపోర్ట్స్ ఫీర్ ఆఫ్ డెత్ ఇవన్నీ ఉంటాయి మనకి ఇవన్నీ ఉన్నప్పటికీని ప్రభువు మరి దేవుడు ఆధ్యాత్మిక మరణం రాకుండా మనం జాగ్రత్త పడే బాధ్యత మందే ఫిబ్రి రెండు పద్నాలుగులో ఎంతో చక్కని మాట ఉంది మరణ భయం గల వాణ్ణి దాస్యం నుండి విరూపించటకు రక్త మాంసంలో క్రీస్తు పాలువాడయ్యాడు మనకి మరణ భయం ఆదాం దగ్గర భయం మొదలెట్టిన మరణం మరణం చచ్చిపోతామని చెప్పినప్పుడు ఆయన భయపడిపోయి దాక్కున్న ఆ భయము క్రీస్తు శిలువలో మరణించే వరకు మనకు వెంటాడింది ఆయనలోనే మనకు అభయం అప్పుడు అందుకనే రక్త మాంసాలు పాలు ఎంత మేలు చేశాడండి క్రీస్తు అందుకే మనం రక్షకునిగా ఆయన రక్తం ద్వారా రక్షించబడి ప్రభులు జీవించడానికి ఇష్టపడే వాళ్ళంగా ఉన్నాం ఫీర్ ఆఫ్ డెత్ విడిపించడానికి అపవాత జయించడానికి ఈ లోకం వచ్చారు ఓమ్ టు త్రోన్ అంటే పుట్టింది మొదలు మరి మన మన మహిమ కిరీటంలో ఆయన పాలు పొందే వరకు మనకి ఈ జీవితంలో మనం పవిత్రంగా జీవించడం హతసాక్షులు మరణాన్ని కోరుకున్నారు బ్రతుకుట క్రిస్తే చావైతే లాభం అనే పౌలు కూడా అన్నాడు ఒక్కొక్కళ్ళ శిష్యులక అంతం చూస్తే ఎంత భయంకరంగా మరణించారండి ఎన్ని రకాలుగా మరణించారో మన ఒకసారి వరుసగా పన్నెండు మంది గురించి చెప్పటం జరిగింది కాదండి నిజంగా నిన్ననే నేను మరి భక్తుడైన ఆంధ్రేయ గురించి కూడా చెప్పడం అయింది హతసాక్షి అన్నప్పుడు ఇంటూగా ఆ సులువ ఏమని చెప్పాడు అంత ఆ సులువ మరణం సమయంలో కూడా రెండు లక్షల మంది రక్షించుకున్నాడు ఎంత నమ్మకంగా సేవ చేశారండి బిడ్డలు అయితే మనం అటువంటి అంత విలువైనటువంటి ఆ జీవితాన్ని జీవించకపోవచ్చు కానీ ఉన్న దాంట్లోనే కొరకు నమ్మకంగా సాక్షిగా ఉంటాను సిద్ధపడదాం ఏందులో భయభక్తులు మరి కీర్తనలు ఆ పంతొమ్మిది తొమ్మిదిలో చక్కటి వాక్యం యోగా ఎందులో ఈ భయము పవిత్రమైంది అది నిత్యమో నిలుచును పవిత్రమైంది ఏంటండి ఆయన భయం ఉండాలి ప్యూర్ ఎష్యూరెన్స్ మనకు ఉండాలి మన వాగ్దానాలు స్వతంత్రించుకోవాలి ఎంత చక్కటి సలహాలు ప్రభు మనకి ఇస్తున్నాడు మరణ భయం పోవాలంటే క్రీస్తు కలిగి ఉండి అసలు సందులో జీవించాలి ఒక విధంగా దావిదు ఎంత అసలు చూడట్లేని ఈ ఫిలి ఏమాత్రం అని ఎంత ధైర్యంగా చిన్నవాడు మరి రాయితోటి ఒక్క రాయితోటి చంపగలిగినటువంటి ధీరుడు అక్కడ మరి దావిదు సౌలకు భయపడి అక్కడ ఎక్కడుందండి ఒకటి సొమ్మిది ఇరవై ఒకటి పదిలో అక్కడ భయపడి ఆకేశు ఆశ్రయించాడు సౌలు వేళకొల్ది మరి ఆశ్రయించినప్పుడు వాళ్ళము ఏంటి ఈ నేనా సౌలికి వెయ్యి పదివేలని అంత పొగిడించుకున్నాడు ఈయన అని అనగానే భయపడిపోయాడు దావీదు గాతు రాజుకి భయపడిపోయాడు ఆ మరి గతంలో గొల్లాత్కి భయపడిన వాడు ఒక్కొక్క బలహీనత మనుషులు ఎలా ఆవరిస్తుందో ఎంత స్పష్టంగా బైబిల్ స్పష్టీకరిస్తుందండి మరి భయపడ్డ పాపమా కాదు కానీ సహజత్వమే కానీ ప్రభు మళ్ళీ సరి చేసుకునే అనుభవాలు ప్రభువు మనకిస్తాడు కదా ప్రాణంతో మరి మరి భగ్దాన్ని ధ్యానించుకుంటూ మరి భయానికి దూరంగా ఉంటానికి మనం ప్రయత్నించాలి ఆ రకంగా మనము ప్రభు కొరకు ప్రత్యేకంగా ఆయన యొక్క సన్నిధి వెతుక్కుంటూ మనం ఉండటం చాలా చాలా అవసరం అయితే ఒకటో రాజులు పదిహేడులో ప్రవక్త ఏలియా జీవితంలో నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తులను చంపాడు ఆహాబరాజుకి జజ్బిదురానికి బయలుపడిపోయి భయపడిపోయాడు ప్రణాపేక్ష అక్కడ మాట చక్కటి మాట ఉంది మరణాపేక్ష కలిగిన వాడైపోయాడు అయితే అదే అధ్యాయం పదిహేడు పద్దెనిమిదిలో మానవులకు భయం తప్పదు కానీ అప్పుడు ఇట్స్ ఓకే అనుకోవాలి దేవుడు తప్పకుండా దీవించి బలపరిచి భోజనం ఇచ్చి నీకు ఇంకా పనుందని ఇంకా రాజుల అభిషేకించే బాధ్యత ఇచ్చి చాలా చక్కటి పద్ధతిలో ఆయన ఆదరించుకున్నాడండి తన భక్తులను ఎలా ఆదరించుకోవాలో ఎలా పోషించుకోవాలో దేవునికి తెలిసినంతగా ఎవరికి తెలియదండి రెండవ తొమ్మిది ఒకటి ఏడులో పెరిగితనం గల ఆత్మను ప్రభు మనకి ఇవ్వలేదు కానీ శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మను ఇచ్చాడు పెరిగితనం గల ఆత్మను ఇవ్వలేదు అది అది గుర్తు పెట్టుకుందాం ప్రకటన రెండు ఇరవై ఒకటి ఎనిమిదిలో పిరికివారు ఆ అసహ్యులు మాతృకులు అబద్ధికులు అగ్ని అగ్నిగుండం పాలవుతారటండి పిరికిగా ఉండద్దండి పిరికివారంటే ఫియర్ఫుల్ పీపుల్ అట మనం భయపడితే పిరిగివాళ్ళు అవుతాం అప్పుడు నిశ్చత్వంలో మనకి స్థానం ఉండదని గుర్తు పెట్టుకుందాం సో అది స్పిరిచువల్ డెత్ ఫిజికల్ డెత్ రిటర్నల్ డెత్ని మనం గమనించుకుందాం మరి ఈ రకంగా ఆదాము స్వయంగా పారిపోయి దాక్కున్నాడు కానీ పాపంలో జీవిస్తూ ఉంటే పాపం నుండి విడుదల పొందకపోతే భయం తప్పదు నర నరకానికి అరుగులవుతాం కాబట్టి అష్యూరెన్స్ ఆఫ్ శాల్యువేషన్ కావాలి రక్షణ స్థిరత కావాలి అప్పుడే రిటర్నల్ లైఫ్ మనకి రిటర్నల్ డెత్ లేకుండా ఉంటాం అరే మరి ఒకళ్ళు మనం ముందు పుడతాం తర్వాత ఏసు క్రీస్తులో మరి రెండోసారి పుడతాం తల్లి గర్భంలో పుడతాం అంటేనే ఆత్మీయంగా పుట్టటం అంటే మార్మోస్ అనుభవంలోకి రెండు పుట్టుకలు తర్వాత ఒక మరణం అంటే అక్కడ మనం నిత్యత్వ చర్య దగ్గర మనం మరణించటం కానీ ఫిజికల్ డెత్ స్పిరిచువల్ డెత్ రెండు డెత్లు కూడా దేవుడు లేని వాళ్ళు ఎరిగినప్పుడు అది చాలా దౌర్భాగ్యం అటువంటి అనుభవంలోకి రాకుండా మనం జాగ్రత్త పడదాం అయితే ఏపు జీవితం మనకి ఎంతో ఆదర్శకరంగా కనబడుతుంది యోపు గురించిన సాక్ష్యం కూడా ఎంతో గొప్పగా ఉంటుంది ఇలా ఒకే గ్రంథం మరి అటండి ఐదు పుస్తకాలు ఆదికాండం మాఖండము మరి సంఖ్యాకండే ఐదు కాండాలు కూడా రాయటానికి ముందే యోపు గ్రంథం రచించబడింది ఆయన ఐదు వందల ము సంవత్సరాల ఉన్నాడు అటండి ముందు అయితే క్రీస్తు పదిహేను వందల ముందు జరిగింది ఇదంతా అయితే ఈ రాయటానికి ఆయన ప్రభువే నోటుతో చెప్పి ఆ ఐదు కాండాలు ఇలా ఇలా కలిగింది ఇలా కలిగిందని ఆయన చేసిన అనుభవాలన్నీ తన భక్తులతో చెప్పి రాయించడం ఎంత గొప్ప సంగతి అండి మోసే ఎంత ధన్యుడు అయితే యోబు అంతకంటే ఐదు వందల మంది ఆ టైంలో యోగు చరిత్రలో ధర్మశాస్త్రం గురించి కానీ యోగు గురి మరి అబ్రహం గురించి కానీ ఏమి రాయబడలేదు అయితే ఆ అభిప్రాయంలో వీళ్ళందరి గురించి రాయలేదు అంతగా పూర్వీకుడు అన్నమాట యోబు కాబట్టి యోబు కూడా దేవుడు రాసి రాయించిన ఫస్ట్ గ్రంథము యోబు గ్రంథంలో మొదటి మాటలో దేవుని భక్తుల్ని ఎలా ప్రేమిస్తాడో చక్కటి మాట తెలిపాడండి ఈ ఈ మర్మం చాలా గొప్పది అయితే అదా బ్రహ్మ ధర్మశాస్త్ర వివరాలు ఏం లేవు కానీ ఇతర ఇతర యోగు జన్మించినప్పుడు పరలోక దేవుడు మానవులు కొరకు రాసినటువంటి మ మొదటి మాట యోగు ఒకటి ఒకటి మ్యూజు దేశంలో యథార్థవంతులు న్యాయవంతుడు దేవుని పట్ల భయ భక్తులు గలవాడున్నాడు ఆ మాట ఉందండి అందుకనే మనం చాలా భయ భక్తులు కలిగి ఉండటం అటువంటి సాక్ష్యం కలిగి ఉండటం మన స్ఫూర్తి పొందాలి చెడుతనము విసర్జించిన వాడు అంటే దానికి అర్థమేంటి చెడుతనం విసర్జిస్తే దేవుడు మనల్ని ప్రేమిస్తాడు మంచి సాక్ష్యం ఇస్తాడు రెండవ తొమ్మిది రెండులో దేవుని నామం నొప్పుకొని దుర్నూతి నుండి మనము తొలిగిపోవాలి అటువంటి అనుభవంలోకి మనం రావాలి యోప జీవితం సంతోషం కలిగించింది కాబట్టి సైతాన్ వద్ద అతిశయంగా చెప్పుకున్నాడు నా నా సేవకుని చూసావా అని ఆ రకంగా మన పట్ల కూడా అటువంటి సాక్ష్యాన్ని పొందుకోవడానికి మనం ప్రయత్నిద్దాం సంతోషం కలిగించే రీతిగా ఉందాం పాపం విస్త మరి దేవుని భయం లేదందువల్లనే పాపం పాపం విస్తరిస్తుంది మరి మనం భయపడ కలవరగా జీవించాలి పాపం చేసిన వెంటనే గ్రహించుకొని ఐఎమ్ సారీ అని మనుషుల ముందు చెప్పాలి దేవుని ముందు కూడా మనం చెప్పే చెప్పేవరంగా ఉండాలి కొన్ని చక్కటి వాక్యాలు ఉన్నాయండి సామెతలో ఒకటి ఏడులో దేవుని భయము జ్ఞానం పుట్టిస్తుంది ఒకటి నాలుగులో యవనస్ యవనస్తులకి తెలివి వివేచన పుట్టించేది దేవుని యొక్క జ్ఞానం ఇందాక చెప్పుకుందాం పవిత్రమైంది నిత్యం నిలిచేది దేవుని గురించిన భయము చాలా విలువైంది మరి భయం అనే మాట పద్నాలుగు సార్లు ఈ గ్రంథంలో ఉన్నట్టు చెప్పారు అయితే మరి ఒకే ఒక చాప్టర్ లోనే పద్నాలుగు సార్లు నాకు మోడ నాకు మోడ సామెతలో ఉందండి ఇదంతా కూడా వీటిలో చాలా లాభాలు దేవుని భక్తి భయభక్తులు కలిగి ఉంటే ఉన్నాయి మనం ఏరుకుంటే ఎన్నో ఆణిముత్యాలు ఉన్నాయి జ్ఞానం వివేచన వస్తుంది పవిత్రం కాబట్టి నిత్యం నిలిచేది ఆ మరి భయం పవిత్రంగా జీవించే స్ఫూర్తిని ఇస్తుంది ఇరవై ఎనిమిది ఎనిమిది రోబులో ఏహో అందలే భయభక్తులే జ్ఞానమనియు పాప ముందుని దూరం చేసుకుంటే జ్ఞానము వివేకము అసలు మొదటి పుస్తకంలో ఆ భక్తుడు ఎంత చక్కటి మాటలు చెప్పాడండి అదంతా కదా తనకి ప్రత్యక్షత ఇచ్చాడు లేకపోతే ఇంత మంచి మాటలు ఎలా తెలిస్తే తనకి ఒక జ్ఞానం సంపాదిస్తాం కానీ నిర్దోషమైన నిజమైనటువంటి జ్ఞానము దేవుని ఆరాధించట్లో ఉంది చెడుతూ దూరంగా ఉండటంలా ఉందని మనం పూర్తిగా ఇటువంటి వాక్యాల ద్వారా గ్రహించుదాం స్వప్రేక్ష చేసుకుందాం మనకున్నటువంటి ఇటిచ్యుడు ఎలా ఉందో ప్రభు పట్ల దేవుని బిడ్డల పట్ల దుష్టత్వం ఎలా తొలగించుకోవాలో వెతుకుదాం మనం శ్రమ పడదాం స్వప్రేషన్ చేసుకుందాం దేవునికి భయపడటం భయపడాలని కోరుకోవాలి ఒక మొదటిదిగా ఆయనకు భయపడటం కోరుకోవడం ఇష్టపడాలి ఆయన భయపడడం కోరుకునే తిరస్కరించిన బైబిల్ లో ఉంది దావెది కీర్తన ముప్పై నాలుగు పదకొండు పన్నెండులో యహో యా కింద ముప్పై నాలుగు పదకొండు పన్నెండు యహోవాన్ల భయభక్తులు నేర్పిస్తానన్నాడు మనం నేర్చుకోవాలండి ఆయన భయభక్తులు నేర్పిస్తాననే మాట ఎంత విలువైన మాట అండి రెండవదిగా యహో భయభక్తులు చెడుతనం విడిచిపెట్టాలి రెండవ చెడుతనం విడిచిపెట్టే అనుభవం ఉండాలి ఆయన కోరుకున్న అనుభవం ఉండాలి నేర్పి నేర్చుకున్న అనుభవం ఉండాలి ఈ మూడు అవసరమైందండి సామెతలు ఇరవై రెండు నాలుగులో ఐశ్వర్యము ఘనత వినయము ప్రతిఫలం ఇవన్నీ కూడా మనకి ఆయన ఎంత ఉంటే వస్తాయండి ఘనత కూడా వస్తదండి అండి మరి ధర్మశా ఒకటో ఒక ఎంత బాగుందండి ధర్మశాస్త్రము ధ్యానించుతూ వడక తన కాలం ముందు ఫలమీ చెట్టుగా ఉంటాడు నీటి ఓరన నాటబడిన చెట్టుగా మనం జీవించాలండి నీటి ఓర్న నీరు వాక్యలో నీరు అందుకుంటూ సహవాసంలో ఎదుగుతూ మనం దేవుల్లో ఎదగాలి ఒక మంచి ఉదాహరణ యువసే అండి యూసేబు ముప్పై తొమ్మిది మూడులో ఆది కాని ముప్పై తొమ్మిది మూడులో దేవుడు అతనికి తోడై ఉండను మనకు తోడై ఉన్నాడా మనం గ్రహించగలుగుతున్నామా ఆ పవిత్ర అంత పవిత్రత జీవించడానికి ఇష్టపడుతున్నామా అది నలభై ఒకటిలో ఉంటాడు ఇతను వంటి దేవుని వారిని కనుగొనగలమా అని ప్రశ్నించారండి అక్కడ అన్యులు ఎంత చక్కని కళకి అర్థం చెప్పినప్పుడు ఒకప్పుడు మరి పొతిఫర్ దగ్గర బాన్సగా ఉన్నప్పుడు ప్రత్నం అంతా ఇచ్చాడు తర్వాత ఎంతగానో ప్లస్ చేపడ్డాడు చిన్న కూడా ప్రయత్నం ఇచ్చారు తర్వాత సూపర్ పవర్ తో రాజ్యాధికారిగా నియమించబడ్డాడు కదా అయితే ఫౌండేషన్ ఆఫ్ విజ్డమ్ భయభక్తులే కదండి అధికారన్న ముప్పై తొమ్మిది ఏడులో పరిశుద్ధ దేవుని ద్వారా తెలివి నేర్పి నేర్చుకోక కాబట్టి నా వస్తువుల్లో ఏముంది నా మరి శోద సమయంలో ఎంత చక్కగా చెప్పాడు నిన్ను తప్ప దేవుడు నాకు ప్రతిఫర్ నాకు అన్నిటివి అధికారం ఇచ్చాడు కానీ అమ్మ నీ మీద నీ మీద నాకు అధికారం లేదు అని సూటుగా చెప్పి ఎంత తెలివిగా మాట్లాడాడండి దేవుని అందులో భయభక్తి వల్ల జ్ఞానము అవగాహన వివేకం ఉంటుందండి వివేకంగా జ్ఞానం భయపడి నేను నలభై రెండు పద్దెనిమిది మంచి వాక్యం అండి దేవునికి భయపడి వాడను అని గుండెమే చేసుకొని చెప్పాడండి నేను దేవునికి భయపడి ఇంకెవరికి భయపడను అని చెప్పుకున్నాడు యోసప్ తన జీవితాన్ని భయంతో భద్రపరుచుకున్నాడు ప్రతి విశ్వాసి చేయవలసిన కర్తవ్యవరే జీవితాన్ని భయంతో భద్రపరుచుకోవాలి పాపంలో పడిపోయినప్పుడు యథార్థంగా ఒప్పుకోవాలి మరి దావేది ఎల్లప్పుడూ దేవుని ముందు మరి మరి మంచి కుడిపార్షిన ఉన్నాడు కదలచబడను క్రీస్తు గురించిన ప్రవచనం లాగానే ఆ మాట చెప్పాడు కుడిపార్శనం మరి క్రీస్తు కూర్చున్నాడు కదండి మరి అని కూడా చెప్పుకున్నాడు విశ్వాస జీవితంలో ముందుకే సాగిపోవాలి సందేహం వల్ల విశ్వాస పోరాటంలో సాగిపోలేము దేవునికి భయపడి జీవితాన్ని చక్కపరుచుకోవాలి అబ్రహము నిజంగానండి అబ్రహం జీవితం కూడా జ్ఞాపకం చేసుకుందాం మరి ఎంత ఇష్టం ఎంతో కాలం పుట్టిన బిడ్డని బలి అంటే తను బయలుదేరాడు కదా అప్పుడు కత్తిటప్పటికీ అందు మూలంగా నువ్వు నాకు భయపడి అర్థమైంది అన్నాడు ఆ మాట ఎంత చక్కటి మాట అండి అంత చక్కటి కాంప్లిమెంట్ పొందాడండి అబ్రహాము మన అనుభవాల్లో నువ్వు నిజంగా నాకు భయపడుతున్నావు అని మన సాక్ష్యం పొందగలమా మన జీవితాల్లో దేవునికి పరిమళ వాసనగా ఉండగలమా మరి విలువైన సాక్ష్యంగా మన క్రియలు మరి దీపస్తంభం మీద పెట్టుబడిన రీతిగా నలుగురికి వెలుగించే రీతిగా పరిమళ సువాసన కాను కాంతినిచ్చేవారంగా జీవించగలమా అది ఆలోచించుకుందాం భయపడి వారిగా ఇవ్వసేపు నలభై రెండు పద్యంలో భయపడి వాడదని చెప్పుకున్నాడు వారి భయంలో గౌరవంతో ఉంటుంది భయం దండన వల్ల కూడా భయం ఉంటుంది రెండో దండన మంచిది కాదు కానీ భయంతో మరి వినయం చూపించి భయము వినయంతో భక్తున్నప్పుడు మనకి గౌరవించేటువంటి మనసు కూడా ఉంటుంది అయితే ఈ అనుభవాలన్నిటి బట్టి మనం మరి ఈ శాఖకు బలి అప్పుడు మరి భయపడవాడమని చెప్పుకున్నట్టు ఇక్కడ నేను యోసేపు కూడా నేను దేవునికి భయపడతా అని చెప్పినట్టు ఈ రకంగా మనం యోబు జీవితంలో భయభక్తులు కలవాడని సాక్ష్యం చెప్పుకున్నట్టు ఇవన్నీ తలపోసుకొని భయం మరి పిరికనంగా ఉండకుండా యోంది భయభక్తులు జ్ఞానములకు మూలము జ్ఞాన వివేకములకు మూలము అయితే నీతి మందులు సింహం వలె ధైర్యంగా ఉంటారు పిరికి వరగా ఉండకూడదని స్పష్టంగా చెప్పబడింది కాబట్టి ఈ చక్కని టాపిక్లో ఉండి తలంపుల్ని మన హృదయంలో భద్రపరుచుకుని ప్రభు కొరకు జీవిద్దాం భయం లేకుండా నిర్భయంగా దేవుని దగ్గర కృపాసనతకు వెళ్ళటానికి మనం ఇష్టపడి మనం ప్రార్థనాత్మతో వాక్య ధ్యానంతో మంచి సహవాసంతో నిత్యత్వం వరకు సాగిపోదాం అట్టే కృప ప్రభు మనకు అనుగ్రహించుగాక ఐ మీన్